వికారాబాద్ జిల్లా నవాబుపేట మండల కేంద్రంలో బీజేపీ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పత్తేపురం మణికంఠారెడ్డి ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. బ్యాటు గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వం నిధులతోనే గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయన్నారు. బీజేపీ అభ్యర్థులు గెలిస్తే గ్రామాలు మరింత అభివృద్ధి చెందుతాయని తెలిపారు. ఈ నెల 14న జరిగే ఎన్నికల్లో తమను గెలిపించుకోవాలని, నవాబుపేట జీపీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నవాబుపేట్ గ్రామ నాయకులు సారా జగన్, కళ్యాణ్ రావు పంతులు, ప్రభాకర్ రెడ్డి, విజయ్, మహేష్, మహేందర్ రెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నేను నవాబ్పేట్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పత్తేపురం మణికంఠ రెడ్డి. నేను మూడో గుర్తు బ్యాట్ గుర్తు మనకు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి నేను మా అపోజిట్ ఎవరైతే ఉన్నారో వ్యక్తులు, వాళ్ళు చిన్న పిల్లగాడు, ఆ పిల్లగానికి ఏం తెలుసు, వాళ్ళకి వేయొద్దు అనే ఒక రెండు మూడు ముచ్చట్లు మాట్లాడారు. నా వెంట పెద్ద సైన్యం ఉందని నాకు తెలియదు. పైన నరేంద్ర మోడీ ఉన్నారు, నా ఎంపీ మన కొండ విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా నా విలేజ్ లో మా పంతులు గారు ఎన్నో పనులు చేసింది ఇంతకుముందు. ఆ ధైర్యంతో నేను ముందడుగు వేయడం జరిగింది. నాకు పంతులు సపోర్ట్ అప్పటి నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఉంటది. ఎప్పటి కూడా నా పంతులు నా వెనుకుంటాడు. నా పంతులకి నా ప్రజల సమస్యలు అన్ని కూడా తెలుసు కాబట్టి అందరు కూడా నన్ను పెద్ద పెద్ద మనసు చేసుకుని అందరు కూడా నాకు అవకాశాన్ని ఇచ్చి గ్రామ అభివృద్ధికై నేను ఎంతో కృషి చేశానని మాటిస్తున్నాను. నాకు వచ్చే జీతం కూడా గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గెలిచినా నాకు వచ్చే జీతం కూడా నేను గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని నేను మాట్లాడుతున్నాను. అదే విధంగా నేను ఏదో నా సంపాదన కోసం కానీ నా వ్యక్తిగత అవసరాల కోసం కానీ నేను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయలేను. నేను గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, చూడలేకపోతున్నాను. ఇక్కడ రోడ్ల పైన లైట్లు కానీ, ఈ మోరీలు కానీ, ఈ రోడ్ల వ్యవస్థ కానీ ఎన్నో ఏళ్ల నుంచి ఇది అట్లనే ఉన్నది, వ్యవస్థ కొనసాగుతుంది. కాబట్టి నేను ఎలాగైనా చేసి నవాబ్పేట గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతోనే ఈ రోజు నేను మన సర్పంచ్, గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈ రోజు నేను అందరికి చెప్తున్నాను, నవాబ్పేటలో ఉన్న యువకులకు మన 61 పుట్టిన పిల్లగాడి నుంచి 70 ఏళ్ల వరకు కూడా ఆరోగ్య బీమా వసతి కల్పించడం జరుగుతుంది. అందరి కూడా 15 లక్షల రూపాయలు నేను బీమా కల్పించి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి ఇంటికి నీళ్ల వసతి ఉన్నది, అయినప్పటికీ కూడా ఇబ్బంది ఉంది దాంట్లో కూడా, దాన్ని కూడా నేను సమస్యను పరిష్కరిస్తాను. రోడ్ల విషయం వస్తే underground drainage pipe line వేసిర్రు, ఎక్కడ కూడా అది క్లీన్ చేయలేరు, అలాగే ఉండిపోయినాయి అన్ని. దాన్ని కూడా సమస్య నేను మొత్తం పరిష్కరిస్తానని మీ అందరి కూడా మాటిస్తున్నాను. భారత్ మాతా కీ జై. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. మాట్లాడు.
నవాపేట్ గ్రామ ప్రజలకు అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జరుగుతున్న సందర్భంలో మరి మన యొక్క గ్రామానికి చెందినటువంటి యువకుడు, యువ నాయకుడు అయినటువంటి ఫత్తేపురం మణికంఠారెడ్డిని మనం అందరం కూడా అత్యధిక మెజారిటీతోని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా ఈరోజు మరి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది, ఎంపీ గారు ఉన్నారు. కాబట్టి ఎంపీ నిధుల ద్వారా మరి అభ్యర్థిని గెలిపిస్తే 20 లక్షల నిధులు ఇస్తా అంటున్నాడు మన ఎంపీ. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి అనేకమైనటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇంకా నిధులు తెస్తాం. తిమ్మరెడ్డిపల్లెల మరి రాజ్యసభ మెంబర్లు వాళ్ళ ద్వారా వేయడం జరిగింది. ఈరోజు మనకు కేంద్రంలో ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో కొట్లాడతాం. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ద్వారా నిధుల కోసం పోరాటం చేస్తాం, ఎన్నుకుంటాం. ఈ యొక్క రోడ్ ఏదైతే ఉందో దీన్ని డబుల్ చేయడానికి ప్రయత్నం చేస్తాం, డివైడర్ వేపిస్తాం. అట్లనే సెంట్రల్ లైట్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికోసం కూడా ప్రయత్నం చేస్తాం, పోరాటం చేస్తాం. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలను, పూర్తి ఇన్సూరెన్స్లను, ఆయుష్మాన్ కార్డును, మరి ఇన్సూరెన్స్ ను, బేటీ బచావో బేటీ పడావో, ఇవన్నీ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఇంప్లిమెంటేషన్ చేస్తాం. మరి ఈ యొక్క అభ్యర్థిని గెలిపియాలి, అత్యధిక మెజార్టీతో గెలిపియాలని కోరుకుంటున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.